అయ్యా తోక దయచేసి కమిటీ వారి నియమ ని తోక దయచేసి తోక తగలద్దు స్వామి ఆ నువ్వు దగ్గర పోతే నీకు మంగళవారి ey tagela delado పూర్తి చేసుకున్నాయి ఐదు వందల ఫీట్ల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి మొదటి స్థానంలో కొనసాగుతున్న చేత కన్నా ఈ చేత ముప్పై అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో మత్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్ చౌటపల్లి గ్రామం సద్దుటూరు మండలం వైఎస్ఆర్ జిల్లా వారి చేత కోర్టులో లాగుతున్నటువంటి చేత బలో ఎలాగా ఉందావు మన ముందు కూడా ఎప్పుడున్నాయి ఆ రోజు సినిమాలో చూసాం మనం ఇప్పుడు రియల్ గా చూస్తున్నారు సైడో సైడో బండలు తీసుకురావాలిగా తీసుకెళ్తున్నాయి మర్తల చంద్రబాబు నాయుడు గారు చౌటపల్లి గ్రామం పొద్దుటూరు మండలం మండలం వైఎస్ఆర్ జిల్లా వారి జత కోర్టులో లాగుతున్నటువంటి జత మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి ఏడు వందల యాభై ఫీట్ల దూరాన్ని ఐదు నిమిషంలో పూర్తి చేసుకున్నాయి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి మూడవ జత వరకు వారు కూడా మార్పుల చంద్రబాబు రెడ్డి గారే వీరే జతనే మళ్ళీ కూడా ఉన్నాయి మంచి కాంపిటీషన్ జత చేత కూడా ఈ జత వదిలిన తర్వాత మీరే వెళ్ళాలి మీరే తీసుకురావాలి కనుక పది నిమిషములు ఆలస్యమవుతుందని సభ మూలంగా తెలియజేస్తా Eh. Ah, Oke, ah. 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 ہاں وہ جو تھا وہ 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 ठीकु <laughs> आहे <laughs> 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 శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆశిస్సులతో మార్త చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి గ్రామం పొద్దుటూరు మండలం వైఎస్ఆర్ జిల్లా వారి చేత నాలుగవ రౌండ్ పూర్తి చేసుకునేసరికి ఏడు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ చెత్త ఒక్క నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి